కంపల్సరీ ఇస్తారు మన గవర్నమెంట్. ఖచ్చితంగా మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి మనకి గవర్నమెంట్ ఉన్నా కానీ వాళ్ళు పట్టించుకో పట్టించుకోలేదు. మన గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం లోపే రేషన్ కార్డులు చాలా ఇబ్బంది అవుతుంది. ఆరోగ్యాలకు మన ఏడికైనా పో హాస్పిటల్ పోవాలంటే కూడా ఇబ్బంది అవుతుందని రేవంత్ రెడ్డి గారు బాగా ఆలోచన చేసి ఫస్ట్ ఈ రేషన్ కార్డులు ఇవ్వాలని మనకు సూచించారు. ఈ అభయ అసలు మన ఇందిరమ్మ అభయ హస్తం కూడా భూమి లేని వారికి ఖచ్చితంగా ఇరవై ఆరు తారీఖు వరకు మనకు ఎకరానికి గుంట భూమి లేని వారికి ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున వస్తాయని మనకు ఇప్పుడు అన్న వివరించి మనందరికీ చెప్తాడు. ఈ మా వార్డులో అన్న మొన్న నూట ఇరవై చెర్లు నింపిన అపర భగీరథుడు మన బీర్ల ఐలన్న గారు. ఏ ఎండాకాలంలో అన్ని చెరువులు నింపడంటే మామూలు విషయం కాదు. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం మూడు నెలలు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారు ఎంబడి పడి నూట ఇరవై చెరువులు నింపిన ఘనత మన ఎమ్మెల్యే గారిని అని చెప్తున్నాను. అన్న, చెరువు నింపినా కానీ ఆ చెరువు నింపంగానే మాకు ఒక సమస్య ఉందన్న. ఆ చెరువు నింపంగానే మా ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. కానీ ఒక మీ స్పెషల్ బడ్జెట్ లో ఒక మూడు కోట్ల రూపాయలు పెడితే మనకు సిద్దిపేటలో కోమటి చెరువు ఎలాగైందో ఇక్కడ మనకు పుణ్యక్షేత్రం లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు కాబట్టి ఆ పుణ్యక్షేత్రం పక్కన మనకు కోమటి చెరువు లాగా ఇక్కడ మనకు వాకర్స్ కానీ అక్కడ కట్ట కింద నుంచి ఒక C C road underground drainage చేస్తే మనకి ఇళ్లకు నీళ్లు రాకుండా ఉంటది. చాలా దోమలతోటి ఇబ్బంది అవుతుందన్న. చెరువు నింప ముందుకు ఒక బాధ ఉంది, నింపినాక ఒక బాధ వచ్చిందన్న. అది కొంచెం మీరు దృష్టిలో పెట్టుకొని ఆ సీసీ రోడ్డు ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి సపరేట్ గా ఈ కాలువలో పంపితే మాకు జర మంచిగా ఉంటుందన్న. మొన్ననే ఇక్కడ ఉంటే చాలా మొత్తం ఈ శాలువలు నీళ్ళు అన్ని మునిగిపోయినాయి. మునిగిపోతే వాళ్ళు కాలువ నీళ్లు పోకుండా కూడా మన పొలంలోకి వెళ్ళి కాలువ తవ్వి పక్కకి ఇచ్చినాము. కానీ అన్నాను.